మనకి తెలియాలన్న చిన్న ప్రయత్నం. ఇలాంటి సినిమాని మనం ఎంకరేజ్ చేస్తేనే ఇలాంటి సినిమాలు ఇంకెన్నో మన ముందుకు వస్తాయి. ఓ చావా వచ్చింది, బాజీరా వచ్చింది, ఖిల్జీ వచ్చింది, పద్మావతి వచ్చింది, ఇవన్నీ కానా ఇప్పుడు harihara veeramallu వచ్చింది. జనాలు మీరేం చేస్తున్నారు? ఇప్పుడు మీరేం చేస్తున్నారు? వెళ్ళండి, సినిమా చూడండి. మన కథ గురించి, మన హిందుత్వం మీద జరిగిన దాడి గురించి తెలుసుకోండి. దాని గురించి ఎవరు ఎంతలా పోరాటం చేశారో సినిమా చూసి తెలుసుకోండి. అన్న, సినిమాలో విఎఫ్ఎక్స్ బాగాలేదు, ఉన్న మాట ఒప్పుకుంటాం. సినిమా విఎఫ్ఎక్స్ దరిద్రంగా ఉంది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ కనిపించలే. కానీ సినిమా ఈ కాన్సెప్ట్ ఉన్నంత ఉన్నప్పుడు మాకు విఎఫ్ఎక్స్తో పని లేదు. సినిమా స్టోరీ బాగుంది, అంతే కథం. ఎంఎం కీరవాణి గారు హ్యాట్స్ ఆఫ్, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. నిధి అగర్వాల్ బాబు కూడా క్యూట్గా ఉంది, అది వేరే విషయం. ఎంఎం కీరవాణి గారు నిజంగా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. క్లైమాక్స్ లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే వేరే లెవెల్కి వెళ్ళింది సినిమా. అందులో Pawan Kalyan గారు డైరెక్ట్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ ఇది కాబట్టి ఇంకా బాగుంది సినిమా. సో అందరూ వెళ్ళండి, సింపుల్గా సినిమా ఎంజాయ్ చేసి రండి, అంతే.